అందరూ బాగున్నారా? నా పేరు Krishnaveni అండి. ఇప్పుడు నేను మీకు కొత్త హెయిర్ ప్యాక్ని చూపించాలనుకుంటున్నాను. చాలా మీరు చూసే ఉంటారు, కానీ ఇది ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మీరు చేసి చూసిన తర్వాత మీరే అంటారు. అంటే ఒక వారంలో 2 సార్లు కనుక ఈ ప్యాక్ మీరు వేసుకుంటే దాదాపుగా మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా హెయిర్కి సంబంధించి కంప్లీట్గా తగ్గిపోయే అవకాశం అయితే ఉంటుందండి. అందుకని నేను ముందు నుంచే చెప్తున్నాను. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, సరే ఉండండి, మనం ఇవన్నీ తర్వాత చెప్పుకుందాము. ఫస్ట్ అసలు ఎలా తయారు చేయాలి ఏంటనేది చూద్దాం. మనకు తెలుసు కదా, చాలామందికి ఇంటి దగ్గర ఇళ్ళ దగ్గర దొరుకుతూనే ఉంటుంది హెన్నా తయారు చేసేటువంటి ఆకు, గోరింటాకు అనుకుంటాం, చెప్పుకుంటాం మనము. లేదంటే గోరింటాకు పౌడర్ అయినా మీరు వాడచ్చు దీని బదులు. ఇది తీసుకోండి ఒక గుప్పెడు అట్లా ఫస్ట్ తీసుకున్న తర్వాత కాస్త ఈ మందార పువ్వులు కూడా ఇప్పుడు దాదాపుగా అందరి దగ్గర ఇళ్లలో ఉంటూనే ఉన్నాయి మందార చెట్లు. లేదు అంటే మందార ఆకు పౌడర్ అయినా తెచ్చుకొని, బయట మీకు మార్కెట్లో అవైలబుల్గానే ఉంటుంది, పౌడర్ అయినా తెచ్చుకోండి. వీలైనంత వరకు ఆకులు అయితే చాలా బెటర్ అండి, మంచి రిజల్ట్ అయితే మనకు కనిపిస్తాయి. ఏదైనా బాగుంటుంది. ముందు మీరు అవకాశం ఉన్నంత వరకు ఆకులు ఉంటే ట్రై చేయండి. అలాగే ఇప్పుడు మనకి ఉసిరికాయలు కూడా సీజన్ కాబట్టి ఉసిరికాయలు కూడా దొరుకుతాయండి. ఒక 2 ఉసిరికాయలు, కాస్తంత అలోవెరా, అలాగే కాస్తంత ఒక బీట్రూట్, కాస్తంత కాకపోయినా ఒక ఫుల్ బీట్రూట్, ఒక చిన్నది, ఒక మీడియం సైజ్ బీట్రూట్ ఒకటి తీసుకోండి. అలాగే ఇవి వచ్చేసరికి బాగా ఒక 4-5 గంటల సేపు నానబెట్టిన మెంతులు. నేనేం చేస్తానంటే టీ పౌడర్, టీ డికాషన్ కాస్తాం కదా మనం, వాటిని కాసిన తర్వాత వాటిల్లో కాసిన ఈ నానబెట్టిన మెంతులను కూడా వేసానండి. గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుందని అలా కలిపేసుకుంటే ఇంకా మనకి చాలా ఈజీగా ఉంటుందండి. అంటే కన్సిస్టెన్సీ కూడా కొంచెం చక్కగా వస్తుంది. సో మీరు వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఇది ట్రై చేయొచ్చు ఫస్ట్. ఆ తర్వాత చూడండి, ఇది కాస్త ఇది భృంగరాజ్ పౌడర్ అండి. నాకు విడిగా ఆకులు దొరకలేదు, నేను ఎప్పుడైనా ఊరెళ్ళినప్పుడు మా నాన్నగారు వాళ్ళ ఇంటి దగ్గర తెచ్చుకుంటాను. ఇది భృంగరాజ్ పౌడర్ అండి. మా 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 ఊర్లో మా పొలాల్లో దొరుకుతూ ఉంటుంది. మా నాన్నగారు ఎప్పుడు తెచ్చి పెడుతూ ఉంటారు. మా మదర్ అట్లా పంపిస్తారు, ఏదైనా అవసరమైనప్పుడు తీసుకొచ్చుకుంటాను. ఇది మీకు నా దగ్గర అది అయిపోయింది. అయిపోవడం వల్ల నేను ఏం చేశానంటే బయట మార్కెట్లో కూడా దొరుకుతుంది, గుంటగలగడ ఆకు అని అడగండి, మీకు పచారీ షాప్లో దొరుకుతుంది. గుంటగలగడ ఆకు పౌడర్ కూడా కొంచెం తీసుకోండి. ఆ తర్వాత పెరుగు అండి. పెరుగు అనేది మీకు ఆప్షనల్, ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, అది కంపల్సరీ ఏం కాదు. బట్ నేనైతే వేసుకుంటూ ఉంటాను. ఒకటి కానీ ఒక 2 స్పూన్లు అలా వేసుకోవచ్చు. ఒక హాఫ్ లెమన్ కూడా ఒక 10 డ్రాప్స్ లాగా అలా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం మిక్సీ పట్టేసుకోవాలండి. ఫస్ట్ గోరింటాకు బాగా మెత్తగా నలిగిపోయిన తర్వాత మీకు చూపిస్తాను నేను.
వేసేసానండి. గోరింటాకు వేసుకున్నాము ఫస్ట్, ఆ తర్వాత మెంతులు వాటర్ కూడా వేసుకున్నాము. ఇంకా మనం ఉసిరికాయ ముక్కలు తెచ్చుకున్నాం కదా, ఉసిరికాయ ముక్కలు, ఇంకా ఇవి ఉన్నాయి కదా అలోవెరా కూడా వేసేసుకున్నాము. ఈ అలోవెరా కూడా మొత్తం వేసేసుకున్నామండి. వేసేసుకున్న తర్వాత మనకి ఇక్కడ మందారాకులు పెట్టుకున్నాం కదా, ఇవి కూడా మనం వీలైనంత వరకు మొత్తం వేసుకోండి. మందారాకులు కూడా మనం మొత్తం వేసేసుకున్నాము. అన్నీ వేసుకున్న తర్వాత కాస్త మనం ఇందాక బీట్రూట్ ముక్కలు పెట్టుకున్నాం కదండి, ఇవి ఒక బీట్రూట్ అని చెప్పాను కదా, మొత్తం వేసేయండి. ఇప్పుడు పెరుగు కూడా వేసుకుందామండి. నేను ఒక స్పూన్ వేసేసాను ఆల్రెడీ, ఇదిగో ఇంకొక స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కలిపి మనం గ్రైండ్ చేసుకుందాం. మొత్తం గ్రైండ్ చేసేసుకున్నాము. చూడండి ఇలా వస్తుంది కన్సిస్టెన్సీ. మనం ఇంకెంతకంటే లూజ్గా చేసుకున్నాం అనుకోండి హెయిర్కి కారిపోతూ ఉంటుంది. కొంతమందికి రెడ్ కలర్ కావాలని కూడా కలర్స్ యూస్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఇది బాగా పనికొస్తుందండి. పెద్దవాళ్ళు, పిల్లలు అని ఎవ్వరు లేదు, ఎవరైనా యూస్ చేయొచ్చు. అండ్ త్వరగా వైట్ హెయిర్ కూడా రాదండి. మీరు రెగ్యులర్గా వీక్లీ ట్వైస్ కనుక ఇది ట్రై చేస్తే మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.